ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖరం ఖాయమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేశారు. తమ ప్రచారానికి మంచి స్పందన వస్తోందన్నారు. నగరంలోని 22, 23 డివిజన్లలో పేరాబత్తులకు మద్దతుగా పరిశీలకులు బోల్లా వెంకటకృష్ణ ప్రసాద్, కూటమి నాయకులు అతి సత్యనారాయణ తదితరులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయా డివిజన్లలో ఉన్న గ్రాడ్యుయేట్ ఓటర్లను కలుసుకొని కరపత్రాలు అందజేసి పేరాబత్తులకు ఓట్లు వేసి గెలిపించాలి అని కోరారు. ఆయన మాట్లాడుతూ త్వరలో జరగనున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి రాజశేఖర్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. మీ అమూల్యమైన ఓటును ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి రాజశేఖరానికి వేయాలి అని గ్రాడ్యుయేట్లను కోరారు. అనుశ్రీ మాట్లాడుతూ పట్టభద్రుల కూటమి తరపున బరిలో ఉన్న పేరాబత్తుల రాజశేఖర్ పేరు ఎదుట 1వ నెంబర్ అంకె వేసి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలి అని విజ్ఞప్తి చేశారు. ప్రచారానికి ముందుగా క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించారు.
ఇది సంఘాలు చేసుకోమని చేస్తున్నారు సంఘాలు. మండలి ఉభయ గోదావరి పట్టభద్రుల ఎన్నికల్లో నిమిత్తం మా అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారి యొక్క ఎన్నికల క్యాన్వాసింగ్ రాజమండ్రి సిటీలోని 22, 23 వార్డులో తిరగడం జరుగుతూ ఉంది. ఇప్పుడే యూనిట్ ఇన్ఛార్జెస్ అందరితో కూడా ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ కలిపి కూర్చొని మాట్లాడుకున్నాం. ఎన్ని ఓట్లు ఐడెంటిఫై చేసాం, సుమారు 85 నుంచి 90% ఓట్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. వారు బయట ఊర్లో ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుని ఉన్నట్లయితే వాళ్ళందరినీ రావడానికి ఏ విధంగా తీసుకురావాలి, ఐడెంటిఫై అయిన వారందరినీ కూడా ఇప్పటికే 2 సార్లు తిరగడం జరిగింది. 16 రోజుల్లోనే ఇంకొక 6-7 సార్లు తిరిగి ఓటింగ్ రోజున వాళ్ళందరినీ తీసుకొచ్చే ప్రక్రియ, ప్రతి 30 ఓట్లకి ఒక మనిషి ఏదైతే సాంప్రదాయంగా మేము ఎన్డీఏ కూటమి మొన్న ఎన్నికల్లో చేస్తున్న పద్ధతిని ఇక్కడ కూడా అనుసరిస్తూ తప్పకుండా ఈ 34 ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయో ఉభయ గోదావరి జిల్లాలో highest strike rate Rajahmundry city వచ్చేందుకు గాను మా నాయకులందరూ కూడా సమాయత్తమై ఏ విధంగా ముందుకెళ్ళాలి సూచనలు తీసుకున్నాం. ఏదైతే ఆన్లైన్ ఏదైతే సైట్ ఉందో ఆ సైట్ నుంచి కూడా ఓటు రాని వాళ్ళందరికీ కూడా అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకునే ప్రక్రియ కూడా శ్రీకారం చుట్టం. ఏదేమైనా మంచి స్పందన ఉంది. ఇప్పుడు ఒకరి దగ్గరికి వెళ్ళాం, 6 ఓట్లు కావాలనుకున్నా వచ్చారు ఎన్డీఏ కూటమి. ఈరోజు పట్టభద్రులు కూడా కావాలనుకుంటున్నారు, అందరూ ఇదే కోరుకుంటా ఉన్నారు.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి తరపున శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. దాని నిమిత్తం రాజమండ్రి సిటీలో 22, 23 వార్డులో నేను ఎమ్మెల్యే గారు కూటమి తరపున ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ఏ గ్రాడ్యుయేట్స్ అంటే విజ్ఞులు కాబట్టి వాళ్ళందరికీ తెలుసు ఈరోజు ఎన్డీఏ గవర్నమెంటు డబుల్ ఇంజన్ ఏ విధంగా పరిపాలిస్తుంది, ఏ విధంగా రాష్ట్రానికి సంబంధించిన నిధులు ఎలా తీసుకొస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఆ విధంగా మీ ఓటును వృధా చేసుకోకుండా శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి పేరు ఎదురుకుంటా నెంబర్ 1 అని వేసి మొదటి ఓటు ప్రాధాన్యత ఓటుగా భావించి ప్రతి ఒక్కరు కూడా మీరు ఓటు వేసామంటే టిక్కు పెట్టడం కాదు, పేరు ఎదురుగుంటా ఆయన పేరాబత్తుల రాజశేఖర్ గారు ఎదుర్కొంటే నెంబర్ 1 అని వేయాలి. ఎట్టి పరిస్థితుల్లో అది మిస్ కావద్దు. ఇది మొదటి శ్రేణి ఓటుగా భావించి బంపర్ మెజార్టీ గెలిపిస్తారని కోరుతున్నాం. Thank you.